దేవుణ్ణి నమ్ముతున్న ఏ మతం వారు కూడా ఈ విషయాన్ని అంగీకరిస్తారు తప్ప విడిచిపెట్టరు. అదేంటంటే ఆత్మకు చావు లేదు, శరీరానికి మాత్రమే చావు ఉంది. అందుకే శరీరముతో చేసిన పనులను విడిచిపెట్టి పోతాం తప్ప ఆత్మ కొరకు ఆత్మ సంబంధమైన ఏ పని విడిచిపెట్టి పోయేది కాదు, వ్యర్థంగా పోయేది కాదు. అందుకే ప్రభు అన్నారు, భూమి మీద కాదురా బిడ్డ ధనం కూర్చుకోవాల్సింది, పరలోకమందు మీ కొరకు ధనాన్ని కూర్చుకోండి అన్నారు. భూమి మీద మనం ఎంత సంపాదించినా ఎన్ని చేసినా అన్ని ఒక రోజు వదిలేస్తాం. నాది అన్న ఏది కూడా ఒక్కసారి జీవుడు బయటకు వచ్చేస్తే అది నాది కాదు. కాబట్టి కార్యారంభము కంటే కార్యాంతము మేలు అని భక్తుడు చెబుతున్నటువంటి ఆ మాటలోని ఆంతర్యం ఏంటంటే, భౌతికమైన పనులు మొదలుపెట్టి భౌతికమైన పనులు సక్సెస్ఫుల్ గా ముగించండి అని కాదు, ఆత్మ సంబంధమైన ప్రయాణాన్ని మొదలుపెట్టి ఆత్మ సంబంధమైన ప్రయాణాన్ని అంతే సక్సెస్ఫుల్ గా మీరందరూ ముగించాలి. That is the real meaning of that verse. Get my point.